Hello అండి, welcome back to our channel Supru and Sowji vlogs. ఈ రోజు వీడియోలో మేము వెంకటగిరి జాతరకైతే వెళ్ళాము. ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో వెలిసి ఉన్న శ్రీ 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 పోలేరమ్మవారి జాతర 2025 సెప్టెంబర్ 11వ తారీఖు అంటే నిన్న గురువారం నాడు చాలా వైభవంగా జరిగింది. వందలు కాదు, వేలు కాదు, లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి తరలి వస్తూనే ఉన్నారు. అసలు ఇసుకేస్తే రాలనంత భక్తులు ఆలయ సమీపంలో నిండిపోయి ఉన్నారు. లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే పూల అలంకరణతో వివిధ రకాల అమ్మవారి రూపాలతో ఎంట్రన్స్ అయితే చాలా ఆకర్షణీయంగా చేశారు. అలాగే వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశారు. ఎంతో వైభవంగా కన్నుల పండగగా జరిగింది జాతర అయితే. భక్తులు వాళ్ళ కోరిక మేరకు వివిధ రకాల టెంకాయలను కూడా మొక్కొని అమ్మవారికి సమర్పించుకుంటారు. అంటే పొర్లు టెంకాయలు. భక్తులు ఎంతమంది తరలి వస్తున్నా కానీ అక్కడ యాజమాన్యం అయితే ఎటువంటి లోటుపాట్లు పొరపాట్లు లేకుండా అందరికీ మజ్జిగ అలాగే వాటర్ ప్యాకెట్లు కూడా ప్రొవైడ్ చేస్తూనే ఉన్నారు. అలాగే మనం వెళ్లే దారిలో కూడా అన్నదానాన్ని కూడా కొంతమంది వాళ్ళ వాళ్ళ మొక్కుబడి బట్టి అన్నదానాలు కూడా చేస్తున్నారు. అంటే అమ్మవారికి ఏట అంటే మాంసాహారాన్ని అన్నదానంగా పెడుతూ ఉంటారు. అమ్మవారి సమీపంలోకి వెళ్తున్నాము అంటేనే అమ్మవారిని చూస్తుంటే గూజ్ బంప్స్ వచ్చేసాయి. అసలు అంత ఆకర్షణీయంగా ఉంది అమ్మ. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టాటా.